महागणपतिं महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
గణేష్ మహారాజ్ కి. పట్టణ ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలందరికీ, భక్తులకి గణేష్ మహారాజ్ వినాయక చవితి సందర్భంగా అందరికీ కూడా శుభాభినందనలు. రేపు సెప్టెంబర్ ఏడో తారీఖు వినాయక చవితి మహోత్సవాలు జరుగుతాయి. ఈ ఇట్లాంటి మహోత్సవాలు ఇది నలభై తొమ్మిదవ సంవత్సరం గణేష్ మార్కెట్లో మేము ప్రారంభించి గత పది సంవత్సరాల నుంచి కాణిపాకంలో ఎలా అయితే నవరాత్రులు జరుపుకుంటామో అదే విధంగా అదే అదే ప్రోటోకాల్ ప్రకారంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. తొమ్మిది రోజులు కూడా అలాగే మధ్యన కుంకుమార్చన, గరిక పూజ, ఇలాంటి విశేష కార్యక్రమాలన్నీ. పదిహేనో తారీఖు రోజు స్వామివారి కళ్యాణం, వెంటనే అన్నదానం. పదహారో తారీఖు రోజు రోజు పూర్ణాహుతి, ఉదయం పూట పొద్దు పూర్ణాహుతి అయితే కార్యక్రమాలు అయితే మధ్యాహ్నం లడ్డు వేలం పాట అయిన తర్వాత సాయంత్రము శోభాయాత్ర జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈరోజు జరిగిన ఈ పాంప్లెంట్ విడుదల కార్యక్రమం ప్లస్ ఈ కార్యక్రమం అన్నిటి కూడా గమనించి భక్తులందరూ కూడా వేల సంఖ్యలో పాల్గొని ప్రతి సంవత్సరం జరిగిన దానికంటే కూడా ఈ సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా జరగడానికి మీ అందరి సహకారం అందిస్తూ మేము చేసే ఈ కార్యక్రమానికి మళ్ళీ మళ్ళీ ఇంకా మంచిగా చేయాలని ఉత్సాహంగా చేయించాలని చెప్పాలని మీ అందరినీ కోరుకుంటూ గణేష్ మహారాజ్కి జై.
పట్టణ ప్రాంత ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఏడవ తారీఖు నాడు గణేష్ మార్కెట్లో వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఏడో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయగలరని మనవి.
మిర్యాలగూడ పట్టణంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చిన్న మొక్క లాంటి కమిటీ ఈరోజు పారిపల్లి ప్రేమ్ సాగర్ గారి నాయకత్వాన మొదలుపెట్టి తిరునగిరి శ్రవణ్ కుమార్ గారి నాయకత్వాన, పోలిశెట్టి యాదగిరి గారి నాయకత్వాన బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుపుతున్నాము. దానికి పట్టణ ప్రజలు, కార్యకర్తలు అందరూ సహకరించగలరని కోరుతున్నాం.
పట్టణ ప్రజలకి, భక్త మహాశయులకి నలభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా గణేష్ మార్కెట్లో వెలచి ఉన్న వినాయక వినాయకుడిని ఉదయం సాయంత్రం అభిషేకాలు కార్యక్రమాలు ప్రతి ఒక్క సభ్యులు భక్తులు వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని మనవి.
స్థానిక గణేష్ మార్కెట్లో పంచకూడల్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ విఘ్నేశ్వర దేవాలయంలో గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ యొక్క నలభై తొమ్మిదవ సంవత్సరం కూడా కాణిపాకంలో ఏ విధంగా అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో మన మిర్యాలగూడలోని గణేష్ మార్కెట్లో వేంచేసి ఉన్నటువంటి విఘ్నేశ్వర దేవాలయంలో కూడా కన్నుల పండుగ అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కరుణాకటాక్షాలు పొందవలసిందిగా మనవి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. మిర్యాలగూడ పట్టణం గణేష్ మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారి నవమ వార్షిక బ్రహ్మోత్సవ మహోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఏడవ తారీఖు శనివారం నుండి మొదలుకొని పదహారవ తారీఖు సోమవారం వరకు స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ క్రోధినామ సంవత్సర వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా లోపల నవరాత్రి మండపంలో వేంచేసి ఉన్నటువంటి విఘ్నేశ్వర స్వామి వారు ఈ సంవత్సరం విశేషముగా అభయప్రద విఘ్నేశ్వరుడుగా దర్శన దర్శనమివ్వనున్నారు. అదేవిధముగా స్వామివారి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతినిత్యము ఉదయం సాయంత్రము స్వామివారికి పాల పంచామృతాభిషేకములు నిర్వహించబడతాయి. అట్లాగే ప్రతినిత్యం ఉదయం సాయంత్రం కూడా స్వామివారికి గణపతి హోమం నిర్వహించబడుతుంది. స్వామివారి ఉత్సవాల్లో భాగంగా ఏడవ తారీఖు ఉదయం ఐదు గంటలకి స్వామివారికి రుద్రాభిషేకంతో మొదలై గణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ప్రాసన, అఖండ స్థాపనతో మొదలయ్యి ఎనిమిదవ తారీఖు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి తొమ్మిది గంటలకి అగ్ని ప్రతిష్టాపన, గణపతి హోమం నిర్వహించబడుతుంది. అదేవిధముగా ఏడో తారీఖు మొదలుకొని పదిహేనవ తారీఖు వరకు స్వామివారి నిత్య వాహన సేవలు నిర్వహించబడతాయి. స్వామివారు రోజు ఒక వాహనంపై స్వామివారు దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహించెదరు.
స్వామివారి ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి యొక్క నవరాత్రి మండపంలో స్వామివారికి విశేషముగా దూర్వాంకురార్చన అనగా గరికతో స్వామివారికి అర్చన నిర్వహించబడుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందగలరు. అదేవిధముగా పద్నాలుగో తారీఖు శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి స్వామివారి యొక్క నవరాత్రి మండపంలో సామూహిక కుంకుమార్చన నిర్వహించబడుతుంది. ఈ కుంకుమ పూజలో భక్తులు, మహిళామణులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. తారీఖు సోమవారం రోజున ఉదయం మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. పదకొండు గంటలకి స్వామివారి కలశోద్వాసన, అదేవిధముగా పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి చేతిలో ఉన్నటువంటి అత్యంత మహిమాన్వితమైన లడ్డూ వేలంపాట నిర్వహించబడుతుంది. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి పదహారో తారీఖు సోమవారము సాయంత్రం ఆరు గంటల నుండి స్వామివారి యొక్క రథోత్సవము మరియు లోపల నవరాత్రి మండపంలో వేంచేసి ఉన్న స్వామివారి శోభాయాత్ర అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ పవిత్రమైన కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు.
గణేష్ మహారాజ్ की जय। गणेश महाराज की जय। गणेश महाराज की जय। गणेश महाराज की जय। गणेश महाराज की जय।